క్యాంప్ ఆఫీస్ షెడ్ అయినా సరే తక్కువ ఖర్చుతో కట్టించుకుంటా, ఆడంబరాలు అవసరం లేదు. రాష్ట్రంలో ఎక్కడా ఇరవై నాలుగు గంటల కరెంటు సప్లై లేదు. వచ్చే నెలలో ఆ కొత్త హైకోర్టు భవనానికి శంకుస్థాపన cm revanth reddy అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అయితే నేను ఒక మాట చెప్తున్నా ఇన్నూరు తెలంగాణ ప్రజలారా, ఏం చెప్తున్నా అంటే మీరు pragathi bhavan అయితే మనం పోయినాం కదా, ఈ ప్రగతి భవన్లో మీరు స్ట్రేట్ గా ఇగో ఇది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్కు సంబంధించి ఇక్కడ ఇదివరకు ఇగో ఇదంతా కంచు, ఇగో ఇట్లా కంచు ఉండే, ఈ కంచు ఉండే, ఇది మెయిన్ రోడ్డు, ఇదంతా బద్దలు కొట్టిల్లు, ఓకేనా. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంటది. ఈ దారి ఉన్న తర్వాత మళ్ళీ తర్వాత ఇగో గిట్ల అయిపోతుంది ఇక్కడ ఇది. ఇగో ఇక్కడ ఎదురుంగ పోగానే ఇక్కడ అద్భుతమైన హాల్ ఉంటది. దీని తర్వాత ఇందులో మళ్ళీ ఇక్కడ ఒక అద్భుతమైన హాల్ ఉంటది. దాని తర్వాత ఇగో ఇక్కడ మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసం ఉండే ఇల్లు ఉంటది. ఇప్పుడు ఆడంబరాలు లేకపోతే ఇతరత్ర కాదు, నేను చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నాను. దీంట్లో నివాసం ఉండొచ్చు, దీంట్లో నివాసం ఉండొచ్చు, దీంట్లో నివాసం ఉండొచ్చు. క్లారిటీ ఇది. ఉండదలుచుకుంటే నిడా ఏంది ఆడంబరాలకు పోకుండా నిడారంబరంగా ఉండడానికి ఇక్కడ నివాసం ఉండడానికి ప్రగతి భవన్లో మూడు రకాల బిల్డింగులు ఉంటాయి. అది అద్భుతంగా కట్టడం చేసిళ్ళు. నాకు తెలిసి గతంలో నవాబు నిజాం కాలంలో కట్టిన కట్టడాలకు సంబంధించి ఎట్లా కట్టిల్లో, ప్రస్తుత తెలంగాణలో వచ్చిన తెలంగాణలో మన మాజీ ముఖ్యమంత్రి కూడా అంత అద్భుతంగా కట్టిండు. ఇక్కడ భట్టి విక్రమార్కున్నా ఇక్కడ revanth reddy ఉండొచ్చు, ఇక్కడ ఇంకోలు కూడా ఉండొచ్చు. మంచి ఎంతమంది ఉంటారు ఒక కుటుంబ సభ్యులకు సంబంధించి ఐదుగురు నుంచి పది మంది వేసుకుంటాను నేను. తక్కువ తక్కువ పదిహేను మంది ఇరవై కుటుంబాలు వేసుకున్నా ఉండొచ్చు. అద్భుతంగా ఉన్నది. వాళ్ళు ఉండాలంటే ఉండొచ్చు ఉండొచ్చు నేను చెప్తున్నా కదా, అది వాస్తవమైన విషయం. సో మొత్తానికి revanth reddy మాత్రం నేను ఆడంబరానికి పోను, నిరాడంబరంగానే జీవిస్తా అని చెప్తున్నారు. మరి చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటది ఏం కథ.